సమూయేలు అనే వ్యక్తి మనలాంటి వాడే. కానీ దేవుడు తోడైతే, దేవుడు ఏర్పాటు చేసుకుంటే, దేవుడు పిలిస్తే, దేవుడు ఏర్పాటు చేసుకుంటే, దేవుడు దర్శిస్తే, దేవుడు మాట్లాడితే, ఆ అనుభవంలోకి వచ్చినటువంటి వ్యక్తి ఎలా ఉంటాడు అంటే దేవుడు తోడై ఉంటాడు. దేవుడు తోడై ఉండడం మాత్రమే కాదు, ఏం చేస్తాడు అంటే ఒక్క మాట కూడా తప్పిపోకుండా చేస్తాడు. అలా తప్పిపోకుండా చేయడాన్ని బట్టి సమూయేలు యెహోవా ప్రవక్త. సమూయేలు ఏమయ్యాడు? యెహోవా యొక్క, అంటే సమూయేలు ఏది మాట్లాడతాడో అది దేవుని ద్వారా మాట్లాడతాడా, దురాత్మ ద్వారా మాట్లాడతాడా అన్న విషయాన్ని పక్కన పెడితే, సమూయేలు మాట్లాడిన ప్రతి మాట అది స్థిరపడుతుంది, అది స్థిరపడుతుంది. సమూయేలుతో దేవుడు తోడుగా ఉన్న దాన్ని ప్రజలు గుర్తిస్తున్నారు. ఒక్క సమూయేలు బైబిల్లో మనం చూస్తున్నాం, ఒక్క దావీదును బైబిల్లో మనం చూస్తున్నాం. కానీ ఈరోజు సంఘం అటువంటిది కాదు. సంఘంలో ఒక పాస్టరు, పాస్టరు కాకుండా సంఘంలో పెద్దలు, సంఘ పెద్దలు ఉంటారు కదా, సంఘ పెద్దలు, సంఘంలో లీడర్స్ ఉంటారు కదా, లీడర్సు. అలా కాదు. ఈరోజు ప్రతి క్రైస్తవుడు క్రీస్తులోనికి బాప్తిసం పొంది క్రీస్తును ధరించుకున్న ప్రతి క్రైస్తవుడు మాట తప్పిపోకూడదు. ఈ బర్డన్ ఎవరిది? నీ మాట తప్పిపోకుండా చేయాలనేది, నీ మాటను ఎప్పుడు స్థిరపడాలి, నీ మాటను స్థిరపరచాలి అన్నటువంటిది ఎవరి బర్డన్, ఎవరిది బాధ్యత? నువ్వు ఎవరిలోకైతే బాప్తిసం పొంది ఎవరినైతే నువ్వు ధరించుకున్నావో ఆయన రెస్పాన్సిబిలిటీ, ఆయన బాధ్యత. నువ్వు తప్పిపోతే ఎవరి బాధ్యత కదా? అరే నువ్వు చేయొద్దురా, ఈ పని చేస్తే నన్ను తిడతారా అంటుంటామండి. ఎవడో పని చేస్తే ఎవరినో ఎందుకు తిడతారు అంటూ ఉంటారు తల్లులు, అంటూ ఉంటారు, ఇదిగో నువ్వు పెళ్లి చేసుకుని వెళ్తావు, అక్కడ నువ్వు అన్నం చేయడానికి రాకపోయినా, అన్నం మాడగొట్టినా, ఉప్పు వేయడం రాకపోయినా, కారం వేయడం రాకపోయినా నన్నే తిడతారు అని తల్లులు చాలామంది కుమార్తెలకు చెప్తూ ఉంటారు. ఎందుకలా? ఈరోజు నీ క్రైస్తవ జీవితం ఏదైనా ఎవరి చేతనైనా క్వశ్చన్ చేయబడితే ఆ క్వశ్చన్ నీకు కాదు వచ్చేది, నిన్ను వెలపెట్టుకున్న వానికి, నిన్ను మొట్టమొదట ప్రేమించి నీ కొరకు నిన్ను ప్రేమించమని నువ్వు ప్రేమించే అవకాశం ఇచ్చిన వాడు నీ చేత నిన్ను ఎవరైనా క్వశ్చన్ చేస్తే ఆయనను క్వశ్చన్ చేసినట్టే. నిన్ను ముట్టువారు, అది కనెక్షన్ అండి. ఏంటి కనెక్షన్ దేవునికి మనకు? మనల్ని ముడితేనంట ఎవరిని ముట్టినట్టంట? అంటే దేవుని కనుగుడ్డును ముట్టాలంటే ఎవరిని ముట్టాలి ఇప్పుడు? దేవుణ్ణా? నిన్ను ముట్టువాడు అంటే నిన్ను ముట్టుకుంటే దేవుని కనుగుడ్డును. ఎంత సింపుల్గా దేవుడు చెప్పాడని మనం అనుకుంటాం, కానీ దేవుడు ఎంత బాధ్యతాయుతంగా, ఎంత కేరింగ్గా చెప్పాడంటే, ఎవరైనా నిన్ను టచ్ చేస్తే నన్ను టచ్ చేసినట్టే. అంత సెక్యూర్డ్గా దేవుడు మాట్లాడుతున్నాడు. నిన్ను ఎవరైనా ముడితే నన్ను ముట్టినట్టే. దేవుడు మనల్ని తన అరచేతిలో, ఇప్పుడు మనల్ని ముడితే దేవుని అరచేయిని, మనల్ని మామూలుగా ముట్టుకుంటే పర్వాలేదండి, ఏదో నాశనం చేయాలని, ఏదో చంపాలని, లేకపోతే ఏదో వచ్చి మన మీద దురాత్మ పనిచేస్తుంది అనుకోండి. ఈ మధ్యలో ఎక్కడికి వెళ్ళినా యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఇప్పుడు యాక్సిడెంట్ అయింది మనకా దేవుని చేతికా చెప్పాలండి? ఎవరో దుర్బుద్ధితో మనల్ని ముట్టారు, టచ్ చేశారు. ఎవరిని ముట్టినట్టు? దుర్బుద్ధితో. దేవుడు కూడా ఈ మధ్యలో వీడు ప్రేయర్ చేయట్లేదు, బైబిల్ చదవట్లేదు, అందుకని ఎవడంటే వాడు వీడిని ముడుతున్నాడు, నా కనుగుడ్డును ముట్టినాడని దేవుడు నాలుగు గోడల మధ్యలో కూర్చొని ఓ అని ఏడ్చుకుంటున్నాడంట. నమ్మొచ్చా మనం ఈ మాట? నీ నీ ప్రార్థన, నీ బైబిలు, నీ భక్తి కలిగిన జీవితంతో సంబంధం లేకుండా నిన్ను ముడితే ఆయనను ముట్టాడు కాబట్టి నిన్ను ముట్టనీయకుండా ఆయననే నీ చుట్టూ ఆయన కమ్ముకొని ఉంటాడు.